ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు 23వ తారీఖు 2025వ తారీఖు అండి. నేడు తాజా సమాచారం దాదాపు మూడు రకాల అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. వివరాలు ఏంటనేది ఒక్కొక్కటే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా మొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే సో ఆరోగ్య శాఖలో మరోసారి ఉద్యోగులకు సంబంధించి అంటే ఆరోగ్య శాఖలో మరోసారి ఉద్యోగ నియామకాల ప్రక్రియకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. సో ఇందుకు అంటే 1623 మంది స్పెషలిస్ట్ డాక్టర్ల పోస్టులు భర్తీకి Medical Health Service Recruitment Board notification అయితే విడుదల చేసింది. ఇందులో తెలంగాణలో వైద్య విధాన పరిషత్లోని పరిధిలో హాస్పిటల్లో వచ్చేసి 1616, అదేవిధంగా ఆర్టీసీ హాస్పిటల్లో వచ్చేసి 7 పోస్టులు అయితే ఉన్నాయి. అంటే మనకు సెప్టెంబర్ 8వ తేదీ నుండి 22వ తేదీ వరకు గడువు అయితే ఉందన్నమాట. ఉత్తర్వులు అయితే పేర్కొనడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే వీరు కూడా ఉద్యోగులుగా మారుతారు కాబట్టి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇక మరొక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా భరోసా అయితే ఇవ్వడం జరిగింది. మహిళలకు సంబంధించి పోలీస్ సిబ్బంది ఎదుర్కొంటున్న సవాళ్ళను పరిష్కరించడానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కట్టుబడి ఉన్నామని చెప్పేసి హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఆగస్టు 22న శుక్రవారం ఇక రాష్ట్ర పోలీస్ అకాడమీ జరిగిలో 3 రోజుల పాటు రాష్ట్ర స్థాయిలో మహిళా పోలీసు అధికారులు సమావేశంలో ముగింపు సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే మాట్లాడారనమాట. పోలీస్ స్టేషన్లో ప్రత్యేక విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముఖ్య అతిథిగా హాజరైన భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఈ సమావేశంలో ఇంకా ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం మద్దతు ఇస్తుందని, పోలీసులు దళంలో మహిళలకు తగిన సౌకర్యాలు కూడా కల్పించడానికి చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో బందోబస్తు విధుల కోసం పోలీసులు మోహరించిన ప్రాంతాల్లో ప్రత్యేక విశ్రాంతి గదులు కూడా ఏర్పాటు చేస్తామని ఆయన హామీ అయితే ఇవ్వడం జరిగింది. సమర్థవంతమైనటువంటి పరిష్కారానికి సంబంధించి నిర్ధారించడానికి పోలీసులు అటవీ శాఖలో పనిచేసే మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు అధ్యయనం చేసి పరిష్కారానికి ప్రభుత్వం సీనియర్ అధికారులు కూడిన 3 కమిటీలు ఏర్పాటు చేసిందని తెలపడం అయితే జరిగిందనమాట. సో ఇక గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట, భరోసా ఇచ్చి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే పోలీస్ కుటుంబాలపై భారాన్ని తగ్గించడానికి పోలీస్ సిబ్బంది రోజువారీ పనిలో ఒత్తిడి మరియు ఒత్తిడిని గుర్తించి పోలీసు అధికారులు పిల్లలకు విద్యా బాధ్యత తీసుకోవడానికి ప్రభుత్వం ఇప్పటికే యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్ని అయితే ఏర్పాటు చేసిందని చెప్పడం జరిగిందనమాట. ఇక ఈ కార్యక్రమంలో హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రవి గుప్తా, డీజీపీ జితేంద్ర, పోలీసులు ఇక అకాడమీ డైరెక్టర్ అభిలాష్, ఇక సీనియర్ అధికారులు అయితే పాల్గొనడం అయితే జరిగిందనమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఉద్యోగులకు సంబంధించి డిఏపిఆర్సీ సంబంధించి దేశంలోనే రికార్డు స్థాయిలో కరువు భత్యాన్ని పెండింగ్లో ఉండడం, వేతన సవరణ సంఘం, అదేవిధంగా వేతనాలు అనేది పెంచకపోవడం, ఇంకా పెండింగ్లో వంటి కీలక సమస్యలు అలాగే ఉండడంతో ప్రభుత్వ ఉద్యోగులు పోరాటానికి సిద్ధమయ్యారన్నమాట. కమిటీలు చర్చల పేరిట కాలయాపన చేస్తున్నారని కాంగ్రెస్ ప్రభుత్వం పైన తీవ్ర ఆగ్రహంతో అయితే ఉన్నారనమాట. రేవంత్ రెడ్డి ఇక తీరుపైన తీవ్ర అసహనం అయితే వ్యక్తం చేస్తున్నారన్నమాట. ఇక ప్రభుత్వం ఉద్యోగులు తాడోపేడో తేల్చుకునేందుకు కూడా సిద్ధం కావడం జరిగింది. ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగుల కార్యాచరణ ప్రకటించగా తాజాగా ప్రభుత్వం ఉద్యోగులు భారీగా ఉపాధ్యాయులు భారీ నిరసన అయితే చేరున్నారనమాట. ఈ నెల 23వ తేదీన శనివారం ఉపాధ్యాయ సంఘాలు హైదరాబాద్లో మహాధరణ అయితే నిర్వహించనున్నారు. అప్పటికే ఇక వినకపోతే ఉద్యమ బాట చేపడతామని హెచ్చరించడం జరిగిందనమాట. భారీ స్థాయిలో ధర్నా చేపడతామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి రావాల్సినటువంటి పెండింగ్లో చాలా ఉన్నాయని, సో ఇవన్నీ కూడా డిమాండ్లు అనేది నెరవేర్చాలని, నూతన జిల్లాలకు డిఈఓలు, అదేవిధంగా ప్రతి జిల్లాకు రెవెన్యూ డివిజన్, డిప్యూటీ DEO, నూతన మండలానికి ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలని, ఉపాధ్యాయులు అందరినీ కూడా ఏకీకృత సర్వీస్ నిబంధనలు తీసుకురావాలని, ఉపాధ్యాయుల ఖాళీల పోస్టులు వెంటనే భర్తీ చేయాలని, పెండింగ్లో ఉన్నటువంటి ఇప్పుడు 5 డిఏలు ఉన్నాయి, వెంటనే వాటిని రిలీజ్ చేయాలని చెప్పేసి, ఎప్పుడో ఏర్పాటు చేయాల్సిన వేతన సంఘం ఇప్పుడు ప్రస్తుతం వెంటనే ఏర్పాటు చేయాలని చెప్పేసి, పదవీ విరమణ పొందిన ఉపాధ్యాయులు వెంటనే చెల్లింపులు కూడా చేయాలని, ఇతరత్ర సమస్యలు వాటిని పరిష్కరించాలని, అదేవిధంగా ఆర్థికపరమైన అంశాలను మొదట ప్రాధాన్యత ఇవ్వాలని, అదేవిధంగా ఆర్థికేతర అంశాలకు సంబంధించి ప్రాధాన్యత కూడా ఇవ్వాలని, దసరా నాటికి ప్రభుత్వం ఉద్యోగులకు గుడ్డు చెప్పే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇటీవల కాలంలో అప్డేట్స్ అయితే అందాయి. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ప్రభుత్వానికి సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించి నిరసన గళం అయితే వినిపించాలని డిమాండ్లు నెరవేర్చుకునే పనిలో ఉన్నారనమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇక్కడ అలైడ్ అండ్ హెల్త్ ప్రొఫెషనల్ దేశమంతా ఒకే రీతిగా విద్యా ప్రమాణాలు పాటించాలనే ఉద్దేశంతో కేంద్ర కీలక నిర్ణయం తీసుకుందనమాట. అంటే సో మేరకు National Commissioner for the Allied and Health Care Professional సంబంధించి శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఏం జారీ చేసింది ఏందనేది ఒకసారి వివరాలు చూసుకుందాం. దేశమంతా ఒకే రీతిలో కొత్త సిలబస్ అనమాట. ఇక ఒకే రీతిలో విద్యా ప్రమాణ లక్ష్యంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇవన్నీ కూడా రాష్ట్రాలకు కూడా NCHSAP ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట, కొత్త విధానం సంబంధించి డాక్టర్లకు. సో మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. తెలుగు సినిమా పరిశ్రమ మంచి అంటే కష్టపడుతున్న వారికి భారీగా శుభవార్త. తమ వేతనాలు పెంచాలని డిమాండ్తో చేపట్టిన నిరవధిక సమ్మె ఎట్టకేలకు ప్రభుత్వం, సినీ నిర్మాతలు, సినీ సంఘాలు అయితే దిగి వచ్చాయి. ఇక వారికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. 18 రోజుల షూటింగ్ బంద్ చేసిన కొనసాగుతున్న సమ్మెకు స్పందించిన ప్రభుత్వం సినీ పెద్దలు కార్మికులకు డిమాండ్లకు అంగీకారం తెలపడం జరిగిందనమాట. వేతనాలు 30% పెంచాలని సినీ పెద్దలు ప్రకటించారు. అయితే ప్రభుత్వం చొరవతో సయోధ్య కుదరడంతో మనకు ఈ రోజు నుంచి యథావిధిగా షూటింగ్లు అయితే ప్రారంభం కానున్నట్లు అప్డేట్స్ వచ్చాయన్నమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ప్రభుత్వ ఉపాధ్యాయులకు సంబంధించి పర్యవేక్షించేందుకు పాఠశాల విద్యాశాఖ ప్రవేశపెట్టిన ఇప్పటికే ఫేషియల్ రికగ్నిషన్ అటెండెన్స్ సిస్టమ్స్ అమల్లో అయితే లేట్ అవుతుందన్నమాట. ఎందుకు జరుగుతుంది? వ్యవస్థ సంబంధించి పాఠశాల విద్యా శాఖ సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పారు. కానీ క్షేత్రస్థాయిలో అలా అయితే లేదనమాట. నిబంధనలు ఉల్లంఘించి ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవడం విద్యాశాఖ వెనుకబడినట్లు తెలుస్తుంది. ఇక ఇందులో వచ్చేసి ఆదిలాబాద్, సంగారెడ్డి జిల్లాలకు సంబంధించి గద్వాల్, మహబూబ్నగర్, ఆసిఫాబాద్ జిల్లాలో ఫేషియల్ రికగ్నిషన్ సంబంధించి తక్కువగా ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. అధికారులు రూల్స్ అతిక్రమించిన వారిపైన చర్యలు కూడా తీసుకోవడం లేదు, శూన్యంగా ఉందని చెప్పేసి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఇక మొత్తానికి ఉపాధ్యాయులకు సంబంధించి అంటే పాఠశాలలో ఉన్నప్పుడు ఓపెన్ అవ్వాల్సిన స్కూల్ లొకేషన్ బయట ఎక్కడ ఉన్నారో టీచర్ ఫోటోతో ఇన్ టైం అవుట్ టైం అయితే పడుతుందని చెప్పేసి ఇలా ఫేషియల్ రికగ్నిషన్ ఏదైతే అటెండెన్స్ సిస్టంలో లోపాలను అధికారులు సరిదిద్దకుండా ఇలా లేట్ చేస్తున్నారని, ఇది గంట ఆలస్యం వచ్చిన ఉపాధ్యాయులు ఒక రోజు సెలవుగా పరిగణిస్తామని, గంట ఆలస్యం వస్తే కనుక ఒక రోజు వేతనం కోత కూడా విధిస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇలా 3 సార్లు ఆలస్యం కనుక వస్తే కనుక సర్వీసు కూడా నిబంధనలు ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రకటనలకు సంబంధించి కేవలం కాగితాలకే పరిమితమయ్యాయి కానీ ఇక క్షేత్రస్థాయిలో వీటి అమలులో దాదాపు ఇక శూన్యంగా ఉందని చెప్పేసి విద్యార్థి సంఘాలు అయితే ఆరోపిస్తున్నాయి అన్నమాట ఫేషియల్ రికగ్నిషన్ సంబంధించి. మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి మున్సిపల్ శాఖ పైన ఫోకస్ పెట్టింది. ఇందులో వచ్చేసి మున్సిపల్ శాఖ పైన ముఖ్యంగా Hyderabad metropolitan area urban development సంబంధించి ఔటర్ రింగ్ రోడ్ లోపల అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి విభాగాలుగా విభజించిందనమాట. ఇందులో వచ్చేసి దీంతో జిహెచ్ఎంసీలో ఓఆర్ఆర్ పరిధిలో 27 మున్సిపాలిటీ విలీనం తర్వాత 3 కార్పొరేషన్, 2 కార్పొరేషన్ చేయాలనే అంశంపై తర్జన భర్జన చేస్తుంది. ఇక గ్రేటర్ విస్తరణ కావచ్చు, విభజన నేపథ్యంలో రెండు రకాల మున్సిపల్ చట్టాలకు సంబంధించి ఆటంకంగా మారుతుంది అని చెప్పేసి అధికారులు అయితే భావిస్తున్నారు. అధికారుల పాత్ర కీలకం కాబట్టి. సో ఇక ముఖ్యంగా గత ప్రభుత్వం మున్సిపల్ ఉద్యోగుల కోసం ఏదైతే యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అయితే రూపొందించారు, కానీ ఈ రెండు చట్టాల కారణంగా అమలు కాలేదని చెప్పేసి అధికారులు అయితే చెబుతున్నారు. దీంతో ఈ ప్రభుత్వం జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, అదేవిధంగా డిటీసీ పరిధిలో వేరువేరుగా ఉన్నటువంటి బిల్డింగ్ రూల్స్ సవరించి యూనిఫైడ్ బిల్డింగ్ రూల్స్ అనేది రూపొందించడానికి కొత్త విధానం తీసుకురావడం ప్రారంభం చేశారనమాట. ఇదే తరహాలో యూనిఫైడ్ మున్సిపల్ యాక్ట్ను తీసుకురావాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు సీనియర్ అధికారి కూడా వెల్లడించడం జరిగిందనమాట. సో మొత్తానికి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట.